చెప్పండి చెప్పండి సార్ మాట్లాడచ్చా సార్ చెప్పండి సార్ లేదు చిన్నది మదన్ గారు అని మన మన ఫ్రెండ్ అనమాట శాంతి గారి హస్బెండ్ ఆ ఇష్యూ చిన్నది మీతో మాట్లాడదాం అని చెప్పండి అది ఏళ్ళ ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్ ఆ లిద్దరు ఇష్యూ మీకు తెలిసిందే చిన్నది నాకు తెలిసినట్టు వరకు నాకు మొన్న అతను చేశాడండి పిచ్చి పిచ్చికి ఏదో మాట్లాడుతున్నాడు నేను నీకేం కావాలా బాబు నువ్వు నీ ఏం కావాలో నువ్వు చేసుకో నాకేం సంబంధం ఉంటదా నాకు నాకు ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్ ఆయన వరకు ఏంటంటే అంటున్నారు కొంచెం బేబీ ఒకటి వచ్చింది ఆ బేబీ అంటే మీరు దీంట్లో విట్నెస్ సంతకం అయి పెట్టారు ఆ సంతకం పెట్టినప్పుడు చెప్పేది మీరే యువర్ ద పర్సన్ ఇది మెయిన్ పర్సన్ చెప్తున్నారు వాళ్ళు కరెక్ట్ ఇప్పుడు నేను చెప్తాను విషయం ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నన్ను నేను వెళ్ళా నేను యాక్చువల్ గా నేను అక్కడ ఉన్నాను మీకు తెలుసు నేను ఇక్కడ ఇప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటాయి నేను తిరుగుతా ఉన్నాను మీరు నేను అక్కడ ఈ రెవెన్యూ ల్యాండ్స్ కి సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు రావటం ఫోటో నేను ఉన్నాను ఆ టైం పెట్టారు మీరు ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకు ఏదో పని మీద ఒకటి వీళ్ళు రామని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు అర్జెంటు ఎమర్జెన్సీ మేము ఇక్కడ హాస్పిటల్ పోతున్నాము సార్ రండి సార్ అని అంటే వెళ్ళాను వాళ్ళేదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళు తిరుక్కుంటా ఉన్నాడు నేను అక్కడ ఉన్నాను అప్పుడు వాళ్ళు సంతకం పెట్టమంటే మనం పెట్టాము మనకి వేరే అంతకంటే వేరే ఆలోచన లేదు ప్రొఫెషన్ అవును ప్రొఫెషనల్ లాయర్ గారు నేను వెంటనే నేను మాకు అక్కడ మాట్లాడతాను అని చెప్పి అనమాట ఆ మీది ఎట్లా మాట్లాడాలో నేను ఒకటే చెప్పేది నాకు నా ధర్మం ఏంటి మన ఇబ్బందుల్లో ఉంటే మనం చేయాలా ఎనక ముందు నేను ఆలోచన సంతకం పెట్టమంటే పెట్టా అంతే ఆయన డాక్టర్ల కోసం వెతుకుంటున్నాడు అక్కడ ఇక్కడ ఎమర్జెన్సీలో తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం పెట్టాలా అని చెప్పన్నారు పెట్టాలంటే ఇప్పుడు ఇతన్ని ఎక్కడ వెతుకుంటా వెళ్ళేది ఎవరైనా పెట్టచ్చు నేనైనా పెట్టచ్చు పెట్టా అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు నేను పెట్టాను నేను పెద్దగా నాకు మనకి ఇంత దూరము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి తెలియదు సార్ అది రాసుకున్నాడు హస్బెండ్ రాసుకున్నాడు బ్రదర్ రాసుకున్నాడు తెలుస్తుంది కదా మనకి సార్ నాకు నేనే నేను ఆలోచన కూడా లేదు సార్ సంతకం పెట్టమన్నారు పెట్టానండి ఇప్పుడు అతను ఏమైనా చేసుకుని సావని ఆ దిక్కు మన మెసేజ్లు పెడతాడు పిచ్చి పిచ్చి మెసేజ్ ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్ వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అన్న అన్నటికి వచ్చింది వచ్చినప్పుడు ఆ వర్డ్ మీరు బయటకు అనుకోండి మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు మీ పేర్లు ఇంకో పేరు చందాలంగా ఉంటాయి ఉండండి నేను చెప్తున్నాను కదా ఐఎమ్ ఫర్ ట్రయల్ అంటున్నాను కదా అంతే అంటే మీ తప్పు చేయనప్పుడు మీకెంటే హండ్రెడ్ పర్సెంట్ సార్ నేను ఐఎమ్ రెడీ టు ఫేస్ ఎనీథింగ్ అంటున్నాను కదా వాటి చేసుకుని చేసుకుని సాగునివ్వండి మనకి దరిద్రం అంత మనకు పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి చేస్తున్న పిచ్చి ఆలోచనలు సార్ లక్ష మంది లక్ష చెప్పుకున్నా అల్టిమేట్ గా నిలబడేది నేనే ఉంది కాబట్టి అదే చెప్తున్నానండి ఏమైనా చేసుకొని సాగునేవండి ఆడ పిచ్చ మొన్న పిచ్చ పిచ్చ మెసేజ్ పెట్టాడు ఓకే మెసేజ్లకి ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒకరి మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు కనుక ఆలోచించుకొని చావాల దిక్కుమన్న చదువుకున్నా కూడా ఇంకేమన్నా తెలియదు నాకు అండ్ నాకు మీద అసైం వేస్తుంది సార్ అది రెండోది ముందు ఆడి ఫ్యామిలీలో ఆ మొత్తం ఎన్క్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా దీని పరిస్థితి ఏంది దీనికి ముందు ఎవరున్నారు వాడికి కంటే ముందు ఎవరున్నారు ఏంటి పరిస్థితి ముందే చేసుకొని సావమని చెప్పండి మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అన్న రెస్పెక్టబుల్ పర్సన్ కదా చెప్పాను సార్ ఆడికి మొన్న ఏదో సంతకం పెట్టిందండి నేను సార్ ఫోటోలు పక్కన కొడుకుని ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద వీడు అనుమానం ఇస్తా రోజు విన్నో పెంచుకుని సాగుమని చెప్పి ఎవరింట్లో ఏ పిల్లం బయటకి గర్లు కానీ అది అయ్యే పని కదా నేను ఆ రోజు ఇదే చెప్పాను ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి ఒక్క మాట నేను తేడాగా ఇప్పుడు చెప్పింది ఆ రోజు చెప్పింది ఇప్పుడు చెప్పింది అతనికి ఎలా తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి అంతే నేను చెప్తూనే ఉన్నాను సార్ నేను దేనికైనా రెడీ అంతే మళ్ళీ పొద్దునొక్కలు వాటిని పిచ్చి లెక్కనొద్దునొక్క ఫోన్ మెసేజ్ మెసేజ్ చేయటం నాకు అర్థం కదా ఫోన్ కూడా ఎక్కడ ఉందండి ఒకటి సార్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి ఎవరైనా వాడు పిల్లలు ఫీల్ అవుతారు కదా సార్ అట్లాంటప్పుడు ఏం చేయాల క్లారిటీ ఉండేటప్పుడు చెప్పంటే వేసుకోమని చెప్పండి నేను రెడీగా వస్తాను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా నేను స్టాండ్ బై వాట్ హైడ్ అంటే లేదు మూసుకొని వాళ్ళ వాళ్ళు చేసుకుని సావంటి ఏదన్నా చేసుకోమని చెప్పండి అంతేగాని వాళ్ళు పెడితే వాళ్ళు అలిగేషన్ పెట్టడం ఏంటి మరి ఆ పేర్లు మీ పేర్లు ఎలా వచ్చాయి తెలియదు మీ పేరు ఇంకో పెద్ద పేరు వచ్చింది కాబట్టి మీ పేర్లు ఎలా వచ్చాయి నా పేరు నేను చెప్తున్నాను కదా నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా అది అడిగాడు అన్నమాట ఫోటో వరకు సంతకం వరకే ఆ మెడికల్ రికార్డు పేరు పెట్టుకుని అడిగాడు సార్ అడిగాడు ఇప్పుడు నిన్న నిన్న మెసేజ్ పెట్టాడు ఏమని నేను మాట్లాడాను మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నేను ఒకనే దొరికినానా నేనున్నా నేను చెప్పింది సార్ సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు నువ్వు అడిగినావేమో ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు ఇప్పుడు నేను నిలబడతామంటున్నాను దానికి ఏం చెప్పాను అనేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ మధ్యలో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను ఏమా చేసుకో ఇరికిచ్చేదే కానీ ఏమన్నా అయితే అవని ఈ రోజు నా మీద వేస్తాడు సార్ నన్ను డబ్బులు అనుకోండి రేపు బయటకు నేను అంటే క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను విల్ ఐ లీవ్ దిస్ పీపుల్ అంతే కదా రిపబ్లిక్ ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా అతను సెట్ చేసుకోకుండా వాళ్ళు వాళ్ళ కూర్చొని మాట్లాడుకోకుండా వాళ్ళు చేసుకోకుండా నన్ను మధ్యలో లాగటం నేను హెల్ప్ చేస్తాను చెప్పారు అనే ఉద్దేశంతో ఆయనకి మీరు ఎవరో తెలియదు కదా మెడికల్ రికార్డు నేనే చెప్తున్నాను కదా మెడికల్ రికార్డు నేను సంతకం పెట్టాను నిజము నిజమూ సంతకం పెట్టడం వాస్తవము ఎవరైనా పెట్టచ్చు నేను పెట్టాను పెట్టిన దానికి నన్ను నువ్వు ఇట్లా వదిన చేస్తానంటే నేనేం చెప్పాలా అంతే రెండుగా పెట్టాలా భయం వేస్తా సార్ పిలిచారు నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే వెళ్తున్నాం మీరు రాండి సార్ మీరు ఎలా దగ్గర ఉన్నారు కదా అని రామ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు నేను వెళ్ళాను ఈ లెటిన్ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని రామ్ తో వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని చెప్పండి అతను వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా పిలిచింది వాస్తవమా కాదా అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా వచ్చినాడా తర్వాత సంతకం పెట్టమంటే పెట్టాడా క్లారిఫై అయిపోతుంది కదా అంతే ఫర్దర్ ఏసుకుంటారు తీసుకోవాలి చెప్పండి చెప్తున్నాను సార్ ఐఎమ్ నాట్ గోయింగ్ టు అంటే ఎంటర్టైన్ ఎనీ మెసేజెస్ ఆర్ ఎనీ కాల్స్ ఆన్ దిస్ ఫ్రంట్ ఎందుకంటే సార్లు మాట్లాడతాం సార్ రామాయణమా మహాభారతమా వింటూ కూర్చుంటే పుణ్యం నాకు నేను చెప్తున్నాను నీ ఇష్టం అతను సార్ అతను కోర్టుకి అన్నాడు సార్ కోర్టుకి వెళ్ళేసి ఆయన ఫైల్ పెటిషన్ అన్నాడు పెట్టుకో బాబు నువ్వు పెట్టుకుని కోర్టు నుంచి చూస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను ఎందుకంటే చెప్పాలా క్లారిఫై అయిపోతుంది కదా క్లారిటీ నా నెంబర్ పెట్టుకోండి నేను ఫ్రెండ్ మీరు బాగా పరిచయం నాకు బాగా క్లోజ్ గా అండి ఇక్కడ వైజాగ్ ఉన్న నేను ప్రాక్టీస్ యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్ నేను బాగా పరిచయండి మీరు నా సజీషన్ పెట్టుకోండి నేను మీకు నేను మీ మాట్లాడతానండి సార్ నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో ఎవ్రీ డే రెడ్డి సార్తో పాటు ఉండేవాడిని మొత్తం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం పుట్టించింది నేనే దగ్గరుండి ఓకే ఓకే గీతం యూనివర్సిటీ కొట్టించింది కూడా నేనే ఓకే ఓకే అవును మీరు ఎక్కువ ఇదే చూశారు కదా రెవెన్యూ మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు అవునండి ఈ మొత్తం నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పనేసి ఒకటి బీచ్ రోడ్ లో అవునండి అవునండి రిసార్ట్స్ వాడి అవును రిసార్ట్స్ ఏరి ఆ సైబర్ ఏరియా రిసార్ట్స్ దాంట్లో నాకు సార్ ద్వారానే ఏమి కూడా పరిచయం అంతే అండి ఆ ఇష్యూలో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది ఫైల్స్ చూడటము రెగ్యులర్ గా సార్ ఆఫీస్ క్యామ్ రావటము ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చొని అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకి సంబంధం లేదు ఓకే అంతే అండి అంతే అండి అలాగే ఓకే సార్ ఉంటాను సార్